ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చూసిన వెంటనే గోమాతని తాకు, ఈ 3 మాటలు వినుచాలు, ఒక్క నెలలోనే నువ్వు కోటేశ్వరుడి అవ్వడం గ్యారంటీ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అందించడానికి ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఈ సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, గౌరవం, ఇష్టం, ఏది చెప్పినా అది మన మంచి కోసమే అని చెప్పి నమ్ముతున్నారో వారు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం అక్క, ఒక్కసారి గురువుగారి నెంబర్ చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం గురూజీ శివరామరాజు గారండి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, కానీ మీకు ఏది కూడా జీవితంలో జరిగి ఉండదు. కానీ ఈ గురువుగారి దగ్గర అలా కాదండి. మీ సమస్యలు ఏవైనా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, శత్రు సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు మీకు జీవితంలో ఉన్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి ఆ పూజల ద్వారా మీకు పూర్తి పరిష్కారాన్ని ఈ గురువుగారు చూపిస్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100% జరుగుతుంది. నమ్మకంతో కాల్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటో మనం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాము. తల్లి, చూసిన వెంటనే గోమాతని తాకు అని చెప్పి నేనెందుకు చెప్పాను అంటే కనుక, తల్లి, సకల దేవతలు కొలువై గోమాతలోనే ఉంటారు. అటువంటప్పుడు పొద్దున్నే లేచి గోమాతని చూసినా కానీ, లేదా గోమాతకి ప్రేమగా నువ్వు ఏది తినిపించినా కానీ, లేదా నువ్వు ఎక్కడికన్నా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు నీ ముఖ్యమైన పనుల కోసం నువ్వు వెళ్తున్న సమయంలో గోమాత ఎదురు వచ్చినా కానీ నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఆ విషయం నీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నీ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది అనుగ్రహించాలి అంటే తప్పకుండా సకల దేవతల ఆశీర్వాదాలు నీకు తప్పకుండా అవసరమవుతాయి. నువ్వు ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా తల్లి, బాబా ఇంత కష్టపడుతున్నాను కదా, ఈ కష్టానికి తగిన ప్రతిఫలం నాకు రావడం లేదు, నేను రూపాయి కష్టపడుతుంటే నాకు పావలా మాత్రమే లాభం దక్కుతుంది అని చెప్పి. అయితే నీవు కష్టానికి తగ్గ ప్రతిఫలం నీకు దక్కాలి అంటే ఖచ్చితంగా అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వచనాలు నీ మీద ఉండాలి. అదేవిధంగా నీవు చేసే మంచి పనుల కారణంగా నీ కర్మలకి అనుకూలంగా నీవు చేసే పనులకు నీకు ప్రతిఫలం అనేది దక్కుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జీవితంలో నీవు సుఖంగా ఉన్నావు అంటే నీవు మంచి కార్యాలు చేస్తున్నావు, మంచి మనసుతో ఉన్నావు అని అర్థం. ఇక నీ జీవితంలో నీవు కష్టాలు అనుభవిస్తున్నావు అంటే తెలుసో తెలియకో ఒకరి మనసుని కష్టపెట్టావు, బాధ పెట్టావు, నీ వల్ల ఎదుటివారు నష్టపోయారు అని చెప్పి అర్థం. బిడ్డ, ఏదీ లేకపోయినా కానీ ఆరోగ్యం ఒక్కటే ఉంటే చాలు, అదే నాకు మహాభాగ్యం అని చెప్పి ఎన్నోసార్లు కూడా అడిగావు. అసలు ఏది మహాభాగ్యం, ఏది నీతో ఉంటుంది, ఏది నీతో ఉండదు, డబ్బు ఎంతవరకు దక్కుతుంది, ఎంతవరకు నువ్వు కోటేశ్వరుడివి అవుతావు, ఎంత ధనం ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అన్నింటికీ కారణం ధనమేనా? ఇదంతా కూడా నీకు పూర్తిగా వివరించి ఈ చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఒక చక్కటి కథను, మన జీవితంతో ముడిపడి ఉన్న కథను అందించాలి అనుకుంటున్నారు. ఈ కథని దయచేసి ఎవ్వరూ కూడా మధ్యలో స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే స్కిప్ చేస్తే బాబాగారు చేస్తున్న ప్రయత్నానికి మనం ఆటంకం కలిగించిన వాళ్ళం అవుతాము. ఎందుకనగా బాబాగారు మనకి సందేశాన్ని పూర్తిగా అందించాలి అనుకుంటున్నారు. అంటే బాబాగారు అందించాలి అనుకుంటున్న సందేశం మధ్యలో ఒక్క మాట మనం వినకుండా ఉన్నా కానీ మనం దాన్ని ఎంతో విషయాన్ని కోల్పోతాము అని అర్థము. ఆలస్యం చేయకుండా కథ ఏంటో తెలుసుకుందాము. ఒక అందమైన గ్రామం, అది చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో కొన్ని రోజులు ఉండటం కోసమని చెప్పి ఒక గురువుగారు, అన్నింటిలో కూడా పాండిత్యాన్ని సంపాదించిన గురువుగారు, అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా తెలుసుకున్న ఒక గురువుగారు, ఆ గురువుగారికి తోడుగా ఒక శిష్యుడు, వీరిద్దరూ కూడా ఆ ఊరిలో కొన్ని రోజులు ఉండి వారి యొక్క మంచి చెడు మాటలను, వారికి తెలిసిన అనుభవాన్ని ప్రజలకు కొంతైనా కానీ తెలియపరుద్దాము అని చెప్పి ఆ ఊరు వెళ్తారు. అయితే అక్కడ వాళ్ళు ఒక 4-5 రోజులు ఉన్న తరువాత ఆ ఊరిని వదిలిపెట్టి మరొక ఊరు వెళ్దాము అనుకుంటున్న సమయంలో ఆ ఊరిలో అనుకోకుండా పెద్ద పెద్ద వర్షాలు, వరదలు, ఇంకా వాగులు అనేవి పొంగి పొర్లడం వల్ల అసలు ఆ ఊరి నుంచి బయటకు వెళ్ళడం కూడా కష్టమైపోతుంది. అయితే ఇక ఆ ఊరి నుంచి బయటకు వెళ్ళడం ఇప్పుడప్పుడే సాధ్యం కాదు అని చెప్పి తెలుసుకున్న ఆ గురువుగారు ఆ శిష్యుడితో ఒకరోజు చెప్తాడు, నాయనా, మనం ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉందాము. ఎందుకంటే మనం ఈ ఊరు నుంచి బయటకు వెళ్ళడానికి ఎటువంటి వాతావరణ పరిస్థితులు మనకి అనుకూలించడం లేదు. కనుక కొన్ని రోజులు ఇక్కడే గడుపుదాము అని చెప్పి అనగా ఆ యొక్క శిష్యుడు గురువుగారు ఉండడానికి ఆ ఊరికి చివరన ఒక చిన్న గుడారాన్ని ఏర్పరుస్తాడు. అయితే ప్రతిరోజు కూడా సాయంత్రానికి ఆ ఊరిలో ఉన్న ప్రజలందరూ కూడా తమ యొక్క పనులను త్వర త్వరగా ముగించుకొని గురువుగారు చెప్పే మంచి నీతి కథలు, మంచి మంచి మాటలు విందాము అని చెప్పి ఆయన యొక్క ఆశ్రమానికి అందరూ వచ్చి సాయంత్రానికి కూర్చుంటారు. అలా కూర్చొని గురువుగారు చెప్పే మంచి మాటలను వింటూ కొంతమంది గురువుగారికి పండ్లు, పలహారాలు, నైవేద్యాలు సమర్పించగా మరికొంతమంది కొన్ని కొన్ని చిరు చిరు కానుకలు అనేవి కూడా వారికి సమర్పించేవారు. ఇలా కొద్ది రోజులైతే గడిచిపోయాయి. ఒకరోజు అవన్నీ చూసిన శిష్యుడు ఏమనుకుంటారు అంటే, నాయన గురువుగారు, మనం ఈ ఊరిలో ఉండడం చాలా మంచి పని అయింది గురువుగారు. ఎందుకంటే మనకి ఏ కష్టం లేకుండానే ప్రజలందరూ మన ఆశ్రమం దగ్గరికి వచ్చి వారే స్వయంగా మన చేత కథలు చెప్పించుకుంటున్నారు, మంచి మాటలు చెప్పించుకుంటున్నారు. దానికి ప్రతిఫలంగా మనకి భోజనాన్ని పెడుతున్నారు. అంతేకాకుండా బంగారం, వెండి నాణాలను కూడా ఇస్తున్నారు. ఇలాగే మనం ఇక్కడ కొన్ని రోజులు ఉన్నామనుకోండి, మనం చాలా ధనం పోగు చేసుకోవచ్చు అని చెప్పి చాలా ఆశగా గురువుగారికి ఆ శిష్యుడు చెప్తాడు. ఆయన చెప్పిన వెంటనే గురువుగారు ఏమంటారు అంటే, నాయనా, మనం రేపే ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కూడా అన్నీ మన ప్రయాణానికి అనుకూలంగా మారాయి. కనుక ఇంకా ఇంతకంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండకూడదు. వేరే ఊరిలో మన యొక్క ప్రచారాలు అనేవి మొదలు పెట్టాలి అని చెప్పి ఆ శిష్యుడికి గురువుగారు చెప్తాడు. అదేంటి గురువుగారు, నేను ఇప్పటి వరకు మీకేం చెప్పాను? మనం కొన్ని రోజులు ఇక్కడే ఉంటే చాలా ధనాన్ని సంపాదించుకోవచ్చు అని చెప్పి శిష్యుడు చెప్తాడు. లేదు నాయనా, ఇక్కడ ఎంత ధనమైతే సంపాదించుకున్నామో మనం ఆ ధనంలో ఒక్క రూపాయి కూడా మన వెంట తీసుకొని వెళ్ళకూడదు. అంతా కూడా ఈ ఆశ్రమంలో పూర్తిగా మొత్తం ఇక్కడే వదిలేసి మనం ఎలాగైతే ఒట్టి చేతులతో వచ్చామో అలాగే ఊరు వదిలిపెట్టి వెళ్ళాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇక గురువుగారు చెప్పినట్లుగానే ఆ రోజు ఆ శిష్యుడు సరేనని చెప్పి ఆ రాత్రి పడుకుంటారు. ఉదయాన్నే బయలుదేరే సమయం కూడా అవుతుంది. అయితే శిష్యుడికి మాత్రం ప్రాణం ఒప్పలేదు. ఎందుకంటే అంత ధనాన్ని, బంగారు నాణేలను, వెండి నాణేలను వీటన్నింటినీ గురువుగారు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోమంటున్నారు. వాటిని వేటిని కూడా మనతో వద్దు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. అయినా సరే నా మనసు అంగీకరించడం లేదు. కనీసం ఒక 4 వెండి నాణేలైనా కానీ తీసుకుందాము అని చెప్పి ఆ యొక్క శిష్యుడి మూటలో, అంటే తన బట్టల మూట ఉంటుంది కదా, ఆ మూటలో ఒక 4 వెండి నాణేలు తీసుకొని పాపం తను దాచిపెట్టుకొని మిగతాదంతా కూడా గురువుగారు చెప్పినట్లుగా అక్కడే వదిలేస్తాడనమాట. ఇక ఇద్దరూ కూడా ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళే సమయం అయితే వచ్చేసింది. అందరూ ప్రజలు కూడా మంచి గురువుగారు వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాధపడుతూ అందరూ కూడా సాగనంపుతారు. ఇక ఆ ఊరి నుంచి దాటే సమయంలో ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నదిని దాటితేనే వేరే ఊరు వెళ్ళగలుగుతారు వీరిద్దరు. అయితే ఆ నదిని దాటడానికి ఒక పడవ అనేది అక్కడ ఉంటుందన్నమాట. ఆ పడవను నడిపే వ్యక్తి గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు మీరు ఈ ఊరు నుంచి పక్క ఊరికి వెళ్ళాలి అంటే ఈ పడవని ఎక్కాల్సిందేను, కానీ పడవని ఎక్కించుకొని ఊరు దాటించేందుకు అందరి దగ్గర నేను 4 వెండి నాణేలను తీసుకుంటాను. కానీ మీరు మంచి వ్యక్తి, ఒక స్వామీజీ, ఒక గురువు గారు కనుక మీ మీద గౌరవంతో నేను కేవలం 2 వెండి నాణేలను మాత్రమే అడుగుతున్నాను. కనుక మీరు 2 వెండి నాణేలను కనుక నాకు ఇచ్చారనుకోండి, నేను మిమ్మల్ని ఆ పక్క ఊరిలో చేరుస్తాను, ఆ ఒడ్డుకు చేరుస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే దానికి గురువుగారు ఏమంటారు అంటే, నాయన మా దగ్గర ఎటువంటి సొమ్ము లేదు, నీవు మమ్మల్ని ఉచితంగా ఆ పక్క ఒడ్డుకి చేరుస్తాను అంటే నీ యొక్క నావ మేము ఎక్కుతాము, లేదు అనుకుంటే ఇక్కడే ఉంటాము, మాకు ఆ సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడే వెళ్తాము అని చెప్పి కూర్చుంటాడనమాట. అప్పుడు శిష్యుడు మనసులో ఏమనుకుంటాడు అంటే, నా దగ్గర ఉన్న వెండి నాణేలను తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇస్తే మమ్మల్ని ఇక్కడ నుంచి పక్క ఒడ్డుకి చేరుస్తాడు, కానీ ఈ యొక్క వెండి నాణేలు నేను తీశాననుకో, గురువుగారు వద్దు అన్నా కూడా ఈ వెండి నాణేలు నేను తీసుకొని వచ్చాను కాబట్టి గురువుగారు నా మీద కోప్పడతారు, అసలు డబ్బే వద్దన్నారు కదా, పడవని ఎలా ఎక్కుతారో గురువుగారు నేను కూడా చూద్దామని చెప్పి ఈ యొక్క శిష్యుడు కూడా సైలెంట్గా ఆయన పక్కనే కూర్చుంటాడు. ఇక ఆ పడవ నడిపే వ్యక్తి రోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి అలా చేరుస్తూ ఉంటాడు. ఇక సాయంత్రం సమయం అయిపోతుంది, అంతా కూడా చీకటి పడిపోతుంది. అప్పుడు పడవ నడిపే వ్యక్తి, ఆ గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఇక సాయంత్రం సమయం అయిపోయింది, బాగా చీకటి పడిపోయింది, ఈ పక్కనున్న అడవిలో క్రూర మృగాలు ఉన్నాయి. ఆ క్రూర మృగాలన్నీ కూడా చీకటి పడిన తర్వాత ఈ నది దగ్గరికి వచ్చి వాటి యొక్క దాహాన్ని తీర్చుకొని వెళ్తాయి. అటువంటి సమయంలో మీరు ఇక్కడే ఉన్నారనుకోండి, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ క్రూర మృగాలు మిమ్మల్ని చంపి తినే అవకాశం కూడా ఉంది. కనుక ఇదే మీకు ఆఖరి అవకాశం. మీరు ఈ ఒక్కసారి కనుక నాకు 2 వెండి నాణేలు ఇచ్చారు అంటే మిమ్మల్ని పడవ ఎక్కించుకొని పక్క ఒడ్డుకి చేరుస్తాను. లేదు అనుకుంటే కనుక నేను ఈ పడవని ఇక్కడ కట్టివేసేసి రేపు ఉదయమే మళ్ళీ వస్తాను, ఆలోచించుకోండి అని చెప్పి చెప్తే ఆ యొక్క గురువు అంటాడు, అవసరం లేదు నాయన అని చెప్పి అనేసరికి ఆ యొక్క శిష్యుడు పక్కన ఉన్న శిష్యుడికి భయం వేస్తుంది. ఎందుకంటే క్రూర మృగాలంటే పులులు, సింహాలు ఇవన్నీ వచ్చేసేసి వాళ్ళిద్దరిని ఏడ చంపుకు తింటాయో అని చెప్పి ఏమీ ఆలోచించకుండా ఏదైతే అది జరుగుతుంది అనుకొని వెంటనే మూటలో నుంచి 2 వెండి నాణేలను తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇచ్చేస్తాడనమాట. ఆ పడవ నడిపే వ్యక్తికి ఇచ్చి మమ్మల్ని ఆ పక్క ఒడ్డుకి చేర్చేసేయని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇంకా గురువు శిష్యుడు ఇద్దరు కూడా పడవెక్కి ఆ పక్క ఒడ్డుకి వెళ్ళిపోతారు. అప్పుడు శిష్యుడు గురువుని అడుగుతాడు, గురువు శిష్యుడిని అడుగుతాడు ఏమనంటే, నాయన అక్కడ మొత్తం వదిలేసి రమ్మని చెప్పాను కదా, మరి నువ్వెందుకు వెండి నాణేలు నీతో తీసుకొచ్చుకున్నావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శిష్యుడు ఏమంటాడు అంటే, స్వామి అసలు ధనమే అవసరం లేదన్నారు, ధనం ఇస్తే కానీ అతను పడవ ఎక్కనివ్వను అన్నారు, మరి నేను తీసుకొచ్చి మంచి పనే చేశాను కదా, మరి మీరెందుకు నన్ను తప్పు అని చెప్పి అంటున్నారు? అసలు పడవ ఎట్లా ఎక్కేవాళ్ళమ్మా నేను కనుక అతనికి నాణేలు ఇవ్వకపోతే? ఇప్పుడు నేను తెచ్చిన నాణేలు మనకి ఈ విధంగా అవసరానికి ఉపయోగపడ్డాయిగా అని చెప్పి అంటే శిష్యుడు ఈ మాట చెప్పేసరికి గురువుకి నవ్వు వస్తుందన్నమాట. నవ్వుతాడు, నాయనా నీ దగ్గర ఎప్పటి వరకైతే ఆ నాణేలు ఉన్నాయో అంతసేపు కూడా నువ్వు బాధలోనే ఉన్నావు. అంటే ఆ నాణేలు ఇస్తే బాగుండు, ఆ నాణేలు ఇస్తే నేను పడవెక్కేస్తే బాగుండు, నాణేలు ఉన్నందుకు నన్ను గురువుగారు తిడతారేమో, ఇలా ఏదో ఒక టెన్షన్తో భయంతో ఉన్నావు. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న నాణేలు అతని దగ్గరికి వెళ్ళిపోయాయో ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు. ధనం నీ దగ్గర ఉన్నంతసేపు కూడా నువ్వు ప్రశాంతంగా ఉండలేవు నాయనా అని చెప్పి ఆ శిష్యుడు గురువు శిష్యుడికైతే చెప్తాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. దీని ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, ధనం అనేది నిత్య అవసరాలలో మానవ జీవితానికి ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనదనమాట. కానీ ఆ ధనం అనేది అవసరాలకు తగినంత మాత్రం ఉంటేనే మనిషి ప్రశాంతంగా జీవించగలుగుతాడు. అవసరానికంటే ఎక్కువ ఉంటే కనుక ఆ మనిషికి ప్రశాంతత ఉండదు. అదేవిధంగా ఎక్కువ ఆశతో ఇంకా ధనాన్ని సంపాదించాలి సంపాదించాలి అనే తపనతో కనుక అతను ఉంటే అతని మనసు ప్రశాంతంగా ఉండకపోగా అతనికి నిద్ర సరిగ్గా ఉండదు. ఆరాటం అనేది ఎక్కువైపోయి మానసిక ఇబ్బందులు వచ్చి అతను అనారోగ్య పాలవుతాడు. కనుక నిత్య అవసరాలకు తగిన ధనం మాత్రమే తన దగ్గర ఉన్నంత వరకు మనిషి ఆనందంగా ఉండగలుగుతాడు. నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. నీవు ఎప్పుడైనా కానీ భగవంతుని ముందు మొరపెట్టుకునేటప్పుడు నువ్వు ఏమని కోరాలో నీకు తెలుసా? నాకు ఎక్కువ ధనం రావాలి, ఎక్కువ ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనాలి, బంగారం కొనాలి, అందమైన నగలు కొనుక్కోవాలి అని కాదు. స్వామి, నాకు తగినంత ధనాన్ని ఇవ్వండి, అదేవిధంగా లేని వారికి కూడా కొంత ధనాన్ని ప్రసాదించండి. నాకు ఉన్నంతలో సంతోషంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా బ్రతికే వరాన్ని నాకు ఇవ్వండి స్వామి అని చెప్పి నువ్వు ఎప్పుడైనా ఏ భగవంతుణ్ణైనా కానీ వేడుకోవాలి. కానీ నీ యొక్క అవసరాలు, నీకు గృహం అవసరం, నీకు ఉద్యోగం అవసరం, అదేవిధంగా నీకు అప్పులు తీర్చుకోవడం అవసరం, వీటన్నింటికీ కూడా నీకు ధనం కావాలి. తల్లి, నీవు ఎప్పుడైనా కోరుకుంటున్న కోరికలో స్వార్థం అనేది ఏ రోజు కూడా లేదు. నిస్వార్థంగా నీకు ఎంత కావాలో నన్ను అంత మాత్రమే అడుగుతున్నావు. ఆ యొక్క నీ మంచి మనసుకు నేను ఎప్పుడో కూడా పరవశమైపోయాను. తల్లి, నీవు ఎప్పుడూ కూడా ఇదే మంచి మనస్సుతో ఉండాలి. నీకు సకల దేవతల ఆశీర్వచనాలు ఈరోజు నా గురుబలంతో అందబోతున్నాయి. కనుక ఈ క్షణంలో నువ్వు ఏదైతే కోరుకుంటావో గోమాతని తాకి అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు కనుక ఈ సమయంలో నువ్వు గోమాతని తాకి నీవు ఇల్లు కావాలని కోరుకుంటావో, అప్పులు తీరాలని కోరుకుంటావో, సంతానం కలగాలని కోరుకుంటావో, ఆరోగ్యం కావాలని కోరుకుంటావో, ఉన్నత చదువులలో మంచి మార్కులతో చక్కగా మంచి ఉత్తీర్ణత పొందాలని కోరుకుంటావు, అది ఏదైనా కానీ మీ యొక్క బంధం బలపడాలని కోరుకుంటావు, ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా అది జరిగేలా నా గురుబలం నీకు తోడుగా అండగా ఉంటుంది. సకల దేవతల ఆశీర్వచనాలు అనేవి నీతో తప్పకుండా ఉంటాయి. కనుక ఇక దేని గురించి ఆలోచించకు, దేని గురించి భయపడకు, ఉన్నదాంతో ప్రశాంతంగా బ్రతుకు.
ఆరోగ్యంగా జీవించు. నా ఆశీర్వచనాలు నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయమ్మా. ఈ తండ్రిని నమ్ము, అంతా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంత అర్థం ఉందో కదా, మన మంచి కోసం బాబాగారు ఎంత తపన పడుతున్నారో కదా. మరి ఇదంతా కూడా మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.